నాన్నగారు ఇదే గ్రామంలో పరిచర్య చేశారు కదా, అప్పుడు సహవాసం వారు ఇక్కడ నుండి మొవ్వెళ్ళమన్నారు. ఆయన సంఘం అంతా వద్దని ఏడ్చినా కానీ పెద్దవారు చెప్పారని వెళ్ళిపోయారు అంతే. దేవునికి స్తోత్రం. అంతకుముందు మీకు ఎప్పుడైనా విషయం చెప్పానో లేదో, చిన్నాపురంలో అనుకుంటే ఎక్కడో ఒక ఆయన నాన్నగారు జాయిన్ చేసిన ఆయనే ఏదో మొత్తానికి జరగరానిది జరిగిందంట. అప్పుడు పెద్ద అయ్యగారు పిలిచి, ఇజ్రాయెల్ గారు మీరు పలానా వ్యక్తిని తీసుకొచ్చారు పరిచర్యలోకి, వాడేమో ఈ పని చేశాడు, చేయకూడదు కదా, మరి మన పరిచర్యలో నుండి అతన్ని తీసివేస్తున్నామన్నారంట. అలాగేనయ్యా అని దండం పెట్టారు. వందనాలు చెప్పి ఈయన బయటకు వచ్చేసారంట. మళ్ళా పిలవమన్నారంట, మళ్ళా పిలిచారంట. ఆ దినాల్లో నాయకులంటే నిజంగా అమ్మగారిని అడగండి, సుజాన్ అమ్మగారిని, చాలా భయపడేవారు. హల్లెలూయా. వారు వస్తున్నారంటే అసలు నాకు నా చిన్నతనంలో మొవ్వ సభల్లో కూడా అందరూ కుర్చీల్లో కూర్చున్న వాళ్ళు, పరంజ్యోతి గారు వచ్చిన రోజునో జాయ్ గారు వచ్చిన రోజునో పాస్టర్లు అందరికీ ఆ రోజు కింద కూర్చునేవాళ్ళు. నిజంగా నిజంగా లోనకి మళ్ళా పిలిస్తే వెళ్ళారంట. సరేలే బయటకు వచ్చారంట. మళ్ళా పిలుస్తున్నారు అయ్యగారు అన్నాడంట అక్కడ ఉన్న ఆయన. మూడోసారి మళ్ళా లోపలికి వెళ్ళాడంట. సర్లే ఆయన్ని తీసేసాం కదా, వాడిని తీసేసాం కదా సేవల నుండి, నిన్ను కూడా తీసేస్తున్నాం సహవాసంలో నుంచి అన్నారు. కొంచెం మా ఫాదర్ బహుసౌమ్యుడు, మీలో చాలామందికి తెలుసు అనుకుంటా మా నాన్నగారు. ఏంటిరా ఇక్కడ ఇంత పని చేస్తుంది, ఈయనేంటి కుర్చీలు వేస్తున్నాడు ఇక్కడ అన్నట్లుగా చూస్తారు. అప్పుడు మనకేం కావాలి? ధైర్యం కావాలి. స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఈ ధైర్యం ఎక్కడి నుండి వస్తుందో చెప్పండి ఎవరన్నా. అమ్మా సరిగ్గా చెప్పండి, మేము అనమాకండి. దేవుడే. అదిగో అయ్యగారేమో అలసిపోయారు చెప్పండి. అయినా కానీ అయ్యగారిలో ఉన్న గొప్ప సంగతి ఏంటంటే అలసిపోయినప్పుడు కూడా మన ట్రాక్లోనే ఉంటారు. అది గొప్ప సంగతి. ఇక్కడ చూడండి, ఈ ధైర్యం ఎక్కడి నుండి వస్తుందంటే దేవుని పిలుపులో నుండి వస్తుంది. ఆమేన్. మనుష్యుల మూలముగానైనను ఏ మనుష్యుని వలనైనా. అబ్బా అసలు చాలా అద్భుతమైన పదం. సేవకులు ఉంటే ఇంకా బాగుండేది, అయినా పర్లా, కొద్దిమంది అయ్యే సేవకులు ఉన్నారుగా, గుర్తుంచుకోండి.
మనుష్యుల మూలముగానైనను అనండి 2-3 సార్లు నా పదాన్ని. మళ్ళా మనుష్యుల మూలముగానైనను ఏ మనుష్యుని వలనైనను కాక. ఆమేన్. మీరు ఇక్కడ ఏ మనుషుని వల్ల లేరు, ఏ మనుష్యుని మూలముగా లేరు, కేవలము దేవుని కృపను బట్టే. స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నాడు? కాక యేసుక్రీస్తు వలనను. అది కూడా చాలా పెద్ద పవర్ఫుల్ పదం. మనలను పిలిచిన పిలుపు పునరుత్థానపు శక్తితో ముడిపడి ఉంది. ప్రపంచంలో అతిశక్తివంతమైన కార్యం ఏదైనా ఉంది అంటే చెప్పండి ఎవరన్నా, మరణాన్ని జయించడమే, పునరుత్థానమే. స్తోత్రం. ఎందుకు మనుషుల మరణం అంటే భయం చెప్పండి? జోక్గానా? ఎందుకు మనుషులకు మరణం అంటే భయం? తాసుపాము ఆ మూలన ఉందంటే కొంతమంది ఈ దొడ్లోకి కూడా రారు కదా. కరెంట్ అక్కడ ఉందంటే అది అక్కడ నడుస్తారు. ఎందుకని? మాకు ఒక మాస్టర్ గారు తెలుసు, చనిపోయాడు ఇప్పుడు ఆయన, చాలా పెద్ద ఆయనలే. చచ్చిపోయిన చోటికి ఆయన చనిపోయే వరకు వెళ్ళలేదంట. మరి సొంత వాళ్ళు చనిపోయినా కానీ వెళ్ళలేదంట. చచ్చిపోయాడు. చనిపోయిన చోటికి సొంతోళ్ళైనా పోడంట, సొంతోళ్ళైనా పోడంట. ఒకరోజు ఆయన కొడుకే చనిపోయాడు, తీసుకొస్తున్నారు, యాక్సిడెంట్లో చనిపోయాడు. నేను వెళ్ళా, తీసుకొస్తున్నారు. ఆ పని నాకు అప్పచెప్పారు. పెద్ద ఆయన అందరూ చేరిపోతున్నారు, ఏంటి పాస్టర్ గారు, ఏంటి ఏంటి చెప్పండి, ఏంటి ఏంటి అంటున్నాను నేను. ఏం లేదులేండి, విషయం చెప్తాలే అంటున్నా. ఏం చెప్తే ఏమవుద్దోనని. ఇక అటు తిరిగి ఇటు తిరిగి ఆయనకు అర్థమైపోయింది వ్యవహారం. టీచర్ చేశాడు కదా, టీచర్ చేశాడు కదా, కష్టం. మరణానికి మనుషులు భయపడ్డానికి కలిగిన కారణం ఏంటంటే మరణించిన వాడు ఒక తిరిగి రాడనేటటువంటి ఒక అవగాహన. ఇక ఆ వ్యక్తిని మళ్ళా చూడలేం కదా. కానీ దాని అర్థాన్ని మార్చేశాడు యేసయ్య. ఆమేన్. దానికి అపోస్తలుడైన పౌలు ఏం రాశాడంటే, తండ్రి అయిన దేవుడు తన కుమారుని మృతులలో నుండి లేపాడంట. దేవునికి స్తోత్రం. ఆయనను మృతులలో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలనను అపోస్తులుడుగా నియమింపబడిన పౌలను నేను. చూసారా, మనుషులు కాదు నన్ను ఏర్పాటు చేసుకున్నది, దేవుడే. హల్లెలూయా.